Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి purnamburelu. సాధారణంగా purnamburelu చేయాలంటే మినప్పప్పు బియ్యం నానబెట్టి అవి గ్రైండ్ చేసి ఇదంతా చేస్తుంటాం కదా. అలా ఏమి నానబెట్టే పని లేకుండా అదే రుచితోటి చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా చేసినా కూడా మనకు purnamburelu మెత్తగా బాగుంటాయి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మా ఇంట్లో నేనైతే ప్రతిసారి ఇలానే చేస్తుంటాను. మరి ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక కప్పు పచ్చిపప్పును తీసుకుంటున్నాను. వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత వీటిలో సరిపడా నీళ్లు పోసి ఒకటి లేదా రెండు గంటల పాటు వీటిని నానబెట్టుకోవాలి. చూడండి, ఇలా మూత పెట్టి పక్కన పెట్టుకుంటున్నాను. కొంతసేపటి తర్వాత మన పప్పు నానిపోయాయేమో చూద్దాము. చూడండి, బాగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని మరొకసారి శుభ్రంగా కడిగి ఇలా ప్రెషర్ కుక్కర్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలో కొంచెం నూనెని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టి ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి మన పప్పు ఉడికిందో ఉడకలేదో చూడండి. చూడండి, పప్పు బాగా ఉడికిపోయింది. ఒకసారి చూపిస్తాను చూడండి. ఈ విధంగా మెత్తగా ఉడకాలి. ఇప్పుడు దానిలో ఎక్స్ట్రా ఉన్న వాటర్ మొత్తం తీసేసి ఇలా పప్పు గుత్తితో కానీ లేకపోతే మ్యాషర్తో కానీ శుభ్రంగా ఈ విధంగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకున్న దాన్ని నేను ఒక బౌల్లోనికి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత దానిలోనికి ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. ఇక్కడ మనం ఒక కప్పు పచ్చిపప్పు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు పచ్చిపప్పుకి ఒక కప్పు బెల్లం సరిపోతుంది. అదేవిధంగా మనం ముందుగా మెదిపెట్టుకున్న పచ్చిపప్పు మిశ్రమాన్ని కూడా దీనిలో యాడ్ చేస్తున్నాను. ఈ మొత్తం బాగా కలిసేంత వరకు ఇలా కలుపుకోవాలి. మనం కావాలంటే ప్రెషర్ కుక్కర్లోనే ఆ మెదిపిన పప్పులోనే ఈ బెల్లం వేసి కూడా సేమ్ ప్రాసెస్ దాంట్లో కంటిన్యూ చేయొచ్చు. నాకు ఇక్కడ అది ఇన్నర్ లిడ్ అయ్యేసరికి వీడియోకి కంఫర్టబుల్గా ఉండదని ఇలా వేరే ప్యాన్లో చేస్తున్నాను. ఈ విధంగా కలుపుకుంటూ మనకి బెల్లం నుండి వచ్చిన వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, మనకి ఇదంతా దగ్గర పడుతుంది కదా, ఇంకా దీనిలో కొంచెం తేమగా ఉంది. మనకి ఎక్కడ తేమ తగలకుండా బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి కొంచెం ఇలాచీ పౌడర్ని యాడ్ చేస్తున్నాను మంచి ఫ్లేవర్ కోసం. మరొకసారి ఈ విధంగా కలుపుకుందాము. చూడండి, ముందు దానికి ఇప్పటికి డిఫరెన్స్ అర్థమవుతుంది కదా. ప్యాన్ నుంచి పూర్తిగా సపరేట్ అవుతుంది, ఎక్కడ తేమ అనేది లేదు. ఇంతవరకు ఈ విధంగా వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. మనకి ఈ మిశ్రమం అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాము. కొంతసేపటి తర్వాత చూడండి, ఇది పూర్తిగా చల్లారిపోయింది. మనకి పిండి చూడండి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి కానీ నూనె కానీ రాసుకొని ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోండి.
ఇలా చేసుకున్న వీటిని ఒక ప్లేట్లోనికి తీసుకుంటున్నాను. మరొక బాల్ చేసి చూపిస్తాను చూడండి. ఈ విధంగా చేసుకొని దీన్ని కూడా ప్లేట్లో తీసుకుంటున్నాను. అలానే మిగతా పిండిని కూడా మొత్తం చేసుకొని ఇలా బాల్స్ని ఒక ప్లేట్లోనికి తీసుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని అది హీట్ అయ్యేలోపు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలోనికి ఒక కప్పు గోధుమ పిండి, కొంచెం సాల్ట్, కొద్దిగా బేకింగ్ సోడా, ఒక చిటికెడు పసుపు వేసి ఈ మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీనిలోనికి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా కొంచెం జారుగా కలుపుకోవాలి. చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఒకవేళ మరీ జారుగా అయితే దీనిలో మరి కొంచెం గోధుమ పిండిని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు కరెక్ట్గా అర్థం కావడానికి చూపిస్తాను చూడండి. ఇలా పూర్ణం ముద్దని పిండిలో వేసుకొని ఇలా కోట్ చేసినప్పుడు మనకి పూర్ణం అనేది కనపడకుండా ఇలా తిక్కుగా ఉండాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందా అవలేదో ఒకసారి చెక్ చేద్దాము. ఈ విధంగా బాగా హీట్ అయిన తర్వాత ఇలా పూర్ణం ముద్దను తీసుకొని దాన్ని పిండిలో ఈ విధంగా డిప్ చేసి ఎక్స్ట్రా పిండిని ఈ విధంగా అంచులు అంపటి ఈ విధంగా అనేసి వెంటనే ఆయిల్లో వేసుకోండి. మనకి ఎక్కడ పూర్ణం అనేది ఈ విధంగా చేస్తే బ్రేక్ అవ్వదండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అలాగనే మరొకటి వేశాను చూడండి. ఈ విధంగా మొత్తం వేసిన తర్వాత వెంటనే గరిటె పెట్టి కదిలించకుండా కొంచెం అవి డ్రై అయిన తర్వాత గరిటె పెట్టి ఈ విధంగా మొత్తం కదిలించుకుంటూ రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోధుమ పిండితో చేసిన మనకి poornalu అనేవి చాలా చక్కగా వస్తాయండి. హెల్దీ అండ్ అదేవిధంగా శ్రమ తక్కువ. చూడండి, ఇవి మనకి బాగా ఫ్రై అయిపోయాయి. మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతాయి. ఇప్పుడు వీటిని ఆయిల్ నుండి తీసి ఒక బౌల్లోనికి తీసుకుంటున్నాను. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఎప్పుడూ ఒకే ప్రాసెస్లో కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారుగా మన poornalu ఎంత చక్కగా వస్తున్నాయో. మనకి అనుకోకుండా గెస్టులు వచ్చినప్పుడు వాళ్ళకి ఇవి చేసి పెట్టాలంటే ఇవైతే చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మా Siree Palnadu Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.